ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నాం. ఇవాళ సండే కదండి, పిల్లలవి రెండు కథలు చెప్పుకుందాం. పిల్ల కోతికి తెలిసొచ్చింది. దేవగిరి గ్రామానికి ఆనుకుని ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవి మధ్యలో నుంచి ప్రవహించే నది చుట్టుపక్కల కోతులు జీవించేవి. వాటిలో పిల్లకోతి పవనం కూడా ఉండేది. అది మహా తింగరది. అల్లరి చేష్టలు మానుకోమని ఎంత చెప్పినా వినేది కాదు. నదికి ఒక వైపునున్న చెట్టు మీద నుంచి మరోవైపు ఉన్న చెట్టు మీదకు దూకుతూ ఉండేది. ఆ ఆట ప్రమాదకరమని మిగతా కోతులన్నీ వారించినా అస్సలు వినేది కాదు. ఒకసారి ఆ పిల్లకోతి అలాగే గెంతుతూ నదిలో పడిపోయింది. ఈత రాకపోవడంతో గట్టిగా అరవసాగింది. కోతులు చూస్తూనే ఉన్నా ఆ ప్రవాహంలోకి దూకే సాహసం చేయలేదు. ఇంతలోనే ఆ నీళ్ళల్లోనే ఉన్న ఓ పెద్ద చేప పవనాన్ని వీపు మీద ఎక్కించుకుని, ఈత రానప్పుడు ప్రమాదకరమైన ఆటలు ఎందుకు ఆడటం అంది. నాకు ఈత రాదని ఎవరు చెప్పారు, వచ్చు అంటూ బడాయికి పోయిందా పిల్లకోతి. ఈదుకుంటూ ఒడ్డుకు చేరకుండా అరిచావు మరి అని ప్రశ్నించింది చేప. ఎవరో ఒకరు రాకపోతారా అనుకున్నాను. అంతలో నువ్వు వచ్చి నాకు సాయం చేసే అదృష్టాన్ని సొంతం చేసుకున్నావు. నువ్వెలాగో నన్ను ఒడ్డుకు చేరుస్తావు కదా, ఆ మాత్రం దానికి నేను ఈది కష్టపడటం ఎందుకు అని అహం ప్రదర్శించింది పవనం. సాయాన్ని పొందుతూనే దాన్ని తక్కువ చేసి మాట్లాడడం చేపకు కోపం తెప్పించింది. దాంతో ఒక్కసారిగా పవనాన్ని నీళ్ళల్లో పడేసింది. వరదలో కొంత దూరం కొట్టుకుపోయి ఓ బండరాయి ఆసరా తీసుకుని ఊపిరి పీల్చుకుంది. ఎలాగోలా కోతుల గుంపును చేరుకుంది. అహంకారంతో ఈత వచ్చినట్టు చెప్పి నా ప్రాణం మీదకు తెచ్చుకున్నాను. ఇప్పటి నుంచి మీ మాట వింటూ బుద్ధిగా ఉంటాను అంటూ తలదించుకుంది పిల్లకోతి పవనం. ఇది మరొక కథ, గురుకృప. గురుకులంలో విద్యాభ్యాసం పూర్తి చేసుకుని విద్యార్థులు ఆనందంగా ఇంటికి బయలుదేరారు. అందరి ప్రతిభా పాటవాలపై సంతృప్తి చెందిన హరి, గిరి అనే సోదరుల విషయంలో మాత్రం గురువు సదాశివుడికి నిరాశ ఎదురైంది. కారణం, వారు పుట్టుకతోనే మందబుద్ధులు. అయినా వారి మీద సదానందుడికి ప్రత్యేక అభిమానం ఉండేది. గురుకులం నుంచి వెళుతూ హరి, గిరి గురువు పాదాలకు నమస్కరించారు. వారిని హత్తుకుని, నాయనలారా, మీరు సాధ్యమైనంత ఎక్కువ సమయం మౌనంగానే ఉండండి. ఎవరైనా ఏదైనా అడిగితే ఒకరు కొంచెం తెలుసు అని, మరొకరు అంతా తెలుసు అని చెప్పండి అన్నారు. తర్వాత గురువుగారు ఆశీర్వాదం తీసుకుని వారు ఇంటి దారి పట్టారు. కొంత దూరం నడిచిన తర్వాత ఒక చె ఒక పెద్ద చెట్టు కింద సేద తీరడానికి ఆగారు. ఇంతలో కొందరు భటులు వచ్చి రాజమందిరంలో నగరు ఎత్తుకెళ్ళిన దొంగలు ఇటువైపు పరిగెత్తుకు వచ్చారు. వారి గురించి మీకేమైనా తెలుసా అని అడిగారు. హరి, గిరి ఒకరి ముఖం ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. గురువు మాటలు గుర్తొచ్చి నాకు కొంచెం తెలుసు అన్నాడు హరి. వెంటనే గిరి నాకంతా తెలుసు అని సమాధానమిచ్చాడు.
చెట్టు వెనుక తొర్రలో దాగిన దొంగలు వీరి మాటలు విని సైనికుల చేతిలో ప్రాణాలు పోతాయని భయపడ్డారు. తాము దొంగిలించిన నగలతో వచ్చి వెంటనే లొంగిపోయారు. హరిని గిరిని మెచ్చుకుని మహారాజు దగ్గరకు తీసుకువెళ్లారు భటులు. మహారాజు వీరిని అభినందించి విలువైన బహు బహుమతులు అందించాడు. రాజభవనంలో దొంగతనం జరిగింది అంటే ఇక్కడ ఉద్యోగుల సహకారం ఉందేమో అనిపిస్తోంది అంటూ హరి గిరి వైపు చూశారు మహారాజు. వెంటనే హరి నాకు కొంచెం తెలుసు అన్నాడు. నాకు అంతా తెలుసు అన్నాడు గిరి యాదాలాపంగా ఒక ఉద్యోగి వైపు చూస్తూ చెప్పాడు. వెంటనే అతను కంగారు పడ్డాడు. తానే దొంగలకు సహాయం చేశాననే విషయం వీరికి తెలిసిపోయి ఉంటుందని భావించి రాజు కాళ్లపై పడి క్షమించమని కోరాడు. మహారాజు నేరం చేసిన వారందరినీ శిక్షించి హరిని గిరిని తన కొలువులోకి తీసుకున్నాడు. అదేం విచిత్రమో కానీ వీరిద్దరూ గురువు చెప్పిన ఆ రెండు మాటలతోనే తమ జీవితంలో ఎంతో వృద్ధిలోకి వచ్చారు. ఇలాంటి మంచి మంచి కథల కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.